Welcome to S nine T V. S C S T atrocity చట్టం అమలు పకడ్బందీగా జరగాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ విఐఏఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతపురం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం పౌర హక్కుల పరిరక్షణ మరియు అత్యాచార నిరోధక చట్టంపై నిర్వహించిన జిల్లా స్థాయి విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ సమావేశంలో జిల్లా ఎస్పీ మురళీకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి క్షేత్రస్థాయిలో నెలకొన్న పరిస్థితులను సభ్యులు పరిశీలించి తమ దృష్టికి తీసుకుని వచ్చిన సమస్యలను వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు పరిష్కారానికి కావలసిన మార్గాలను, చర్యలను తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. కొన్ని చోట్ల ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నందు నమోదు విషయమై సంబంధిత స్టేషన్ సిబ్బందికి అవగాహన కల్పించే విధంగా శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చిన ప్రతి ఒక్కరిని నిరీక్షించకుండా వారి సమస్యలను కూర్చోబెట్టి తెలుసుకుని సమస్యను పరిష్కరించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆదేశించారు. అంతేకాకుండా ప్రతి కార్యాలయంలోని సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు విజిటింగ్ అవర్స్ గా పాటించే విధంగా చూడాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ జిల్లాలోని సమస్యాత్మక గ్రామ, మండల స్థాయిలో మీటింగ్లు ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, వెనుకబడిన వర్గాల కోసం తాము పనిచేస్తున్నట్లు వారికి తెలియజేస్తూ ఫ్రెండ్లీ పోలీస్ గా మార్పులను తీసుకొస్తున్నామన్నారు. కొన్ని చోట్ల డివిఎంసీ నెంబర్లు కొంతమంది అధికారులను కలవడానికి వెళ్ళినప్పుడు మాకు రావాల్సిన గౌరవం మాకు దక్కడం లేదని, వాటిని కలవడానికి గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితులు మాకే ఇలా ఉంటే ఇక సామాన్య ప్రజలకి కలవడానికి కష్టతరంగా ఉంటుందని ఎస్పీ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు. ప్రతి వ్యవస్థలో మంచి చెడు రెండూ ఉంటాయని, డివిఎంసీ సభ్యులుగా మీకు దక్కాల్సిన గౌరవం అందే విధంగా చూస్తామని, ఇలాంటివి జరగకుండా చూస్తామన్నారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో మీకు అందుబాటులో ఎప్పుడూ ఉంటానని, ఇలాంటి విషయాలు మీరు ఫోన్ ద్వారా కానీ నేరుగా కలిసి తెలపవచ్చునని, వారిపై తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.